హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు వీడియోలో మీకు బ్రౌన్ రైస్ ఎలా వండుకోవాలో చూపిస్తాను. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో రైసు. చాలామందికి బ్రౌన్ రైస్ ఎలా వండుకోవాలో తెలియదు. అలాగే వండితే పొడి పొడిలాడుతూ కూడా వచ్చే విధంగా ఎలా వండుకోవాలో కూడా తెలియదు. నేను మీకు ఈ వీడియోలో పొడి పొడిలాడుతూ బ్రౌన్ రైస్ ఎలా వండుకోవాలో చూపిస్తాను పక్కా కొలతలతో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొడి పొడిలాడుతూ ఉందో రైస్. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. బ్రౌన్ రైస్ ఎప్పుడు వండుకున్నా కూడా చాలా ఈజీగా వండేసుకుంటారు. ఇప్పుడు బ్రౌన్ రైస్ కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇలా 3 గ్లాసులు వాటర్ తీసుకున్న తర్వాత ఈ రైస్ నేను అసలు నానబెట్టలేదు. ఫ్రెష్గా రైస్ క్లీన్ చేసుకుని ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. మనం ఏమి నానబెట్టుకోకలేదు, డైరెక్ట్గా ఇట్లా క్లీన్ చేసేసుకుని వాటర్ పోసుకొని రైస్ వండుకోవటమే. చూసారు కదా, ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని నేను రైస్ వండుతున్నాను. మనం ఈ రైస్ అంతా కూడా పెద్ద మంట మీద పెట్టుకోవాలి పొంగొచ్చేంత వరకు. పొంగొచ్చిన తర్వాత స్లిమ్లో పెట్టుకుని మనం రైస్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా పెద్ద మంట మీద ఉడికిన తర్వాత దీన్ని చిన్న మంటలో పెట్టుకోవాలి. చిన్న మంటలో పెట్టుకుని రైస్ అంతా కూడా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రైస్ వండుకుంటే కనుక చాలా బాగా వస్తుంది. Okay, bye friends.